Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను మా ఇంట్లో మేము చేసుకునే ఫారం కోడి పులుసు చూపిస్తాను. దీన్ని కంట్రీ చికెన్ అని కూడా అంటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
నెక్స్ట్
ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు టేస్టీగా అండ్ సింపుల్గా ఈ ఫారం కోడి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్గా ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి ముందుగా మనం ఈ ఫారం కోడి చికెన్ని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇందులో ఎగ్స్ కూడా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఎగ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకో. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా
పేస్ట్ అనేది అల్లం వెల్లుల్లి గరం మసాలా సామాన్లు వేసుకొని మేము ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం.
ఇవన్నీ
ఇది ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేవి చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 5 స్పూన్స్ వరకు కారం వేసుకోండి.
ఈ
కారము మసాలాలు అన్నీ కరెక్ట్గా కలిసిపోయేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫారం కోడి చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాయిలర్ చికెన్ కన్నా ఫారెన్ చికెన్ కొంచెం గట్టిగా ఉంటుంది. కావాలంటే మీరు కుక్కర్లో కూడా దీన్ని ఉడికించుకోవచ్చు. బయట ఉడికించినా కూడా మామూలు బాయిలర్ చికెన్ కన్నా కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఇది ఉడకడానికి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి.
ఒక 80
పర్సెంట్ ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ముందే చెప్పాను కదా ఇందులో ఎగ్స్ అవి ఉంటాయని, అవి ముందుగానే వేసేస్తే కలిసిపోతాయి. సో ఇప్పుడు వేసుకుంటే అవి ఈవెన్గా కుక్ అవుతాయి.
ఈ ఫారం కూడా
చికెన్ అనేది ఒక గంట సేపు అయినా ఉడికించుకోవాలి. అప్పుడే ముక్క అనేది కరెక్ట్గా ఉడుకుతుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది. కుక్కర్లో పెట్టుకుంటే త్వరగా ఒక 3-4 విజిల్స్కే బాగా కుక్ అయిపోతుంది. బాయిలర్ చికెన్ కన్నా ఈ చికెన్ కొంచెం నాటుకోడిలా ఉంటుంది.
బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇది కొంచెం హెల్దీ కూడా. చూసారు కదా ఆయిల్ పైకి వచ్చింది అంటే కర్రీ ఇంకా ప్రిపేర్ అయిపోయినట్టే. చూస్తూనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా సేమ్ యాజ్ it is నేను వీడియోలో చూపించిన విధంగా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం.
ఈ ఫారం కోడి చికెన్ అనేది కొబ్బరన్నంతో కానీ వైట్ రైస్తో కానీ చాలా బాగుంటుందండి.
సింపుల్గా ఇంట్లో కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో నేను రెసిపీ పెట్టాను, అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఈ ఫారం కోడి చికెన్లోని ఎగ్స్ ఉంటాయండి, అవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో చాలా నాన్ వెజ్ రెసిపీస్ పెడుతున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మరో టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరి.